వందనాలు. నేను సామినేని వెంకటేశ్వరరావు. 2014 ఎలక్షన్స్ తర్వాత జగ్గయ్యపేటలో తాతయ్య గారి హయాంలో, తెలుగుదేశం గవర్నమెంట్ హయాంలో రైతు బజార్లో దాదాపు 250 కౌంటర్స్ ఉన్నాయి. ఆ రోజు నేను విన్న దాని ప్రకారం ఒక్కొక్క కౌంటర్కి 250 రూపాయల చొప్పున, 300 రూపాయల చొప్పున వసూలు చేశారు. నెలకి 7.5 లక్షల రూపాయలు వసూలు చేశారని చెప్పని మీ హయాంలోనే ఒక వినికిడి ఉన్నది తాతయ్య గారు. అంతేగాక కన్వెయన్స్ డీడ్లు అని చెప్పని ఆర్టీసీ కాలనీ, వైవై కాలనీ అటువైపు దాదాపు ఒక 300-400 మందికి మీరే స్వయంగా మీ చేతుల మీద పట్టాలు ఇచ్చారు. ఆ పట్టాలు ఇచ్చే కార్యక్రమంలో కన్వెయన్స్ డీడ్లు రిజిస్ట్రేషన్ అప్పుడు మీ తాలూకు మనుషులు గజానికి 400 రూపాయల చొప్పున వాళ్ళ దగ్గర వసూలు చేశారు. అంటే ఒక్కొక్క ఇంటికి 200 గజాలు ఉండొచ్చు, 280 గజాలు ఉండొచ్చు. అంతమంది అంత డబ్బు మీ వాళ్ళకి కట్టారు. ఈ డబ్బులు ఏమైనా ఏం చెప్పని నేను అడుగుతున్నా. ఈ డబ్బులకి బాధ్యత మీకుందా లేదా? ఇవాళ వైవై కాలనీ వాసులు కానీ ఆర్టీసీ కాలనీ వాళ్ళు కానీ మీకెందుకు ఓటేయాలి? మీరు వాళ్ళతోటి ఆ రకంగా డబ్బు ఖర్చు పెట్టించి పట్టాలు ఇప్పించినప్పుడు, పైగా ఘనంగా మీరు సెలబ్రేట్ చేశారు దాన్ని, పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని. మరి ఈ బాధ్యత మీరు వహిస్తారా వహించరా? ఈ డబ్బులు ఏమైనా కూడా లెక్క చెప్పాల్సిన బాధ్యత మీదే. కాబట్టి తాతయ్య గారు ఓటు అడిగేటప్పుడు నేను చెప్పిన విషయాలు గుర్తుపెట్టుకొని వైవై కాలనీ కానీ ఆర్టీసీ కాలనీ కానీ వెళ్ళినప్పుడు ఈ కన్వీనియన్స్ డీడ్ల విషయంలో వాళ్ళకి వివరించి మీ మీ డబ్బులకు నాకు సంబంధం లేదంటారు, ఆ డబ్బులు మరి మీ వాళ్ళకి చేరినాయి అంటారు, ఏం దానికి దాన్ని ఏం చేశారంటారో మీరే చెప్పి ఓట్లు అడగాలని చెప్పి నేను కోరుతున్నా. Thank you.